భగవంతుడు చెప్తున్నాడు, ఒకనొక రోజు క్షీరసాగర మథనం అనేది జరుగుతూ ఉండే దేవ మరియు దానవ ఇద్దరి మధ్యలో సంఘర్షణ జరిగి క్షీరసాగర మథనం జరగాలి. ఇక్కడ పుట్టినటువంటి అమృతాన్ని పానం చేయాలి. చేసిన వారికి వాళ్లకు విశేషమైనటువంటి శక్తి మరియు సౌందర్యము లభించుననే విషయంతో ఇద్దరి మధ్య ఆ మాట అన్ని కూడా మాట్లాడుకొని క్షీరసాగర మథనము జరుగుతుంది. క్షీరసాగర మథనము జరుగుతూ ఉండగా వాసుకి అంటే పాము, పాముని తాడుగా పెట్టుకొని మజ్జిగని ఎలా ఆ చిలుకుతారో అలాగే క్షీరసాగర క్షీరసాగరాన్ని కూడా వాళ్ళు ఆ చిలుకుతూ ఉన్నారు. ఆ మథనం జరుగుతూ ఉండగా ఆ మథన సందర్భంలో ఆమలక వృక్షం అనేది ఒకటి బయటకు వస్తుంది. ఆమలక వృక్షం కన్నా ముందు పారిజాత వృక్షం వచ్చింది. మన ఇంటి ముందు ఉంటాయి కదా పారిజాతము, ఆ పారిజాత వృక్షము కూడా ఆ క్షీరసాగర మథనం నుంచే వచ్చింది. అందుకే రోజు పారిజాత వృక్ష పారిజాత పూలు దేవుడి ముందర పెట్టాలి. పెట్టడం వల్ల భగవంతునికి విశేషమైనటువంటి ఆ సంతోషం అవుతుంది. తద్వారా మనకు కూడా అనుగ్రహం అనేది లభిస్తుంది. కంపల్సరీ పారిజాత వృక్షాలన్నీ కూడా పెట్టాలి. దాని తర్వాత పుట్టిందే ఈ ఆమలక వృక్షం. ఈ ఆమలక వృక్షం అనేది వచ్చింది. ఆ ఆమలక గాయత్రి మంత్రము సహిత సర్వము కూడా మర్చిపోయాడు. వెంటనే సహ్యాద్రి పర్వతం చేరి పరశక్తి స్వరూపమైనటువంటి రేణుకాదేవిని ప్రార్థించాడు. నేను వేదములు మరిచితిని, ఒక మంత్రము కూడా గుర్తుకు రానిది. నా దురావస్థను దుఃఖము తొలగించి వేదములు గుర్తుకు వచ్చినట్టుగా చెయ్యు సమర్థ నువ్వే అని పాహిమామని ప్రార్థించగా బ్రహ్మదేవుడు పరిస్థితిని గమనించి పూర్వము సోమకాసురుడు వేదమును అపహరించి ప్రార్థించాడు. ఆ సమయమున దత్తాత్రేయుని కుడి కన్ను అనఘాదేవి ముఖాల నుండి వేదముల రెప్పపాటు కాలమున వెలువడి దివ్యకాంతితో రేణుకాదేవి ముఖమున చేరినవి. ఇది చూసినటువంటి బ్రహ్మదేవుడు విస్మయుడే, భువనేశ్వరి ఓంకారవాచ్యము నీవే, నువ్వు లేనిదే పరమాణువు కూడా లేదు, ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి స్వరూపిణి నువ్వే, మానవ మానస హంసపు అని ప్రార్థించుదురు. బ్రహ్మదేవుడు రేణుకాదేవి అనుగ్రహంతో దత్తదేవుడి ఆశీస్సులతో బ్రహ్మలోకి చేరుతాడు. ఓంకారము తెలుసుకుంటాడు. ఓంకారం ద్వారా గాయత్రి మంత్రము, గాయత్రి మంత్రం ద్వారా ఋగ్వేదము, ఇలా యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అన్ని వేదములు కూడా మళ్ళీ అతనికి గుర్తుకు వస్తాయి. గుర్తుకు వచ్చిన తర్వాత ఓంకారంతో ఆ బ్రహ్మదేవుడి అన్ని వేదాలన్నీ కూడా మళ్ళీ గుర్తుకు వస్తాయి. గుర్తుకు వచ్చిన తర్వాత నేరుగా మళ్ళీ తన లోకము చేరుకొని నాలుగు ముఖాలతో నాలుగు వేదాలన్నీ కూడా ప్రతి పూట స్మరించుకుంటూ వేదాలను ప్రార్థిస్తూ విశేషంగా దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీస్సులను పొందుతాడు. కనుక.
स्मरणे मात्रे कामना पूर्ती जय देव जय देव लंबोदर पीतांबर परिवर वंदना सर्वतुंड वक्रतुंड त्रिनयन याश्रमाजा वनपाय संकटी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना जय देव जय देव जय मंगलमूर्ती दर्शन मात्रे माना स्मरणे मात्रे माना कामना पूर्ती जय देव जय देव. दुर्गे दुर्घटवारी तुझे संसारी अनाथनाथे अंबे करुणा विस्तारी परिसून.
देवांची प्रार्थना परिसोनी देवांची घेऊन अवतार करी दुष्ट संहार सज्जनाधार बदला जंबासुरावनी होये ఆనంద స్వర్గ భువని. ఆరతి అనగ దత్త చరణి కన్యా భావార్తే కరిత అనఘాష్టమి వ్రాత పూజిత అనగేక దత్త హర్షోనియా అనగ దత్త కరిత సే సర్వ పాప ముక్త అంతి విష్ణులోక ప్రాప్తి అంతి విష్ణులోక ప్రాప్తి గరు శ్రీపాదావరుని ఆపద నిత్య సంపద జావు మోక్ష పదావరుణి వంది హరిదత్త చరణి ఆరతి అనగ దత్త చరణి కర్యా భావార్థే నముని.
ఇట్లా ఇటు వెనకకు వెనక. చరణి స్వామి
ఆరతి ఓ వాಳು ప్రభుల ఆరతి ఓ వాಳು శ్రీపాద శ్రీ వల్లభ చరణి ఆరతి ఓ వాಳು ఆరతి ఓ వాಳು ప్రభుల ఆరతి ఓ వాಳು శ్రీపాద శ్రీ వల్లభ చరణి ఆరతి ఓ వాಳು అప్పల రాజ సింహ శర్మ సుమతి మహారాణి జన్మో జన్మి తపాచరణి పవిత్రయావని సఫలతా హరే తపదో గాంచే పుణ్య ఫలాలే దత్తయతీశ్వర పిఠాపురి आहे.
తీసిన చూడు. ఇట్లా దిగు నన్ను. ఇట్లా తీయనా? ఇట్లనా? శ్రీ శ్రీ వల్లభ చరణి ఆరతి వాళ్ళు. రాజ్య నరసింహ శర్మ సుమతి మహారాణి జన్మో జన్మి ఆచరణ పైన పట్టుకో. చూడు.
ఆరతి ఓవాడు ప్రభుల ఆరతి ఓవాడు శ్రీపాద శ్రీవల్లభ చరణి ఆరతి ఓవాడు.
వాళ్ళు వాళ్ళు పాద శ్రీ వల్లభ చరణి అలగో వాళ్ళు.